అందరికీ నమస్తే అండి. ఈ ఫోటో వీడియో ఏమిటంటే ఈ తాతయ్యతో చాలా రిస్క్ అయితే అవుతుంది, చాలా ఇబ్బంది అయితే అవుతుందండి. ఇక కనీసం కాలు కూడా కదపలేని పరిస్థితి. ఇక తాతయ్యనైతే లేపి స్నానం చేయించి స్పూన్తో కలిపి భోజనం అయితే పెట్టాలండి.
ఏం తాతయ్య, అన్నం తిన్నావా?
భోజనం కూడా తినలేడు. ఇక వాటర్ కూడా మేమే తాపించాలి.
తిన్నావా?
అలాంటి పరిస్థితులు అయితే ఉన్నాడు ఈ తాతయ్య.
తిన్నావా?
ఇక భోజనం పెట్టి స్నానం చేయించి మరలా
ఆ,
లెక్క పెట్టి పదిహేను ముద్దలు తిన్నా.
ఈ విధంగా పడుకోబెట్టాము తాతయ్యని.
తిన్నావా?
తిన్నానమ్మా.
ఆ, సరే సరే అయితే సరే.
ఈ వారం రోజుల నుండి మెతుకులు లోపలికి పోలే.
అవునా? ఆ.
ఈ తాతయ్యనైతే ఇక్కడ జాయిన్ చేసుకోవడం కుదరదని అయితే చెప్పానండి. వాళ్ళు ఒక త్రీ డేస్ అలా చూడమన్నారు. ఇంకా కోలుకోకపోతే తీసుకొని వెళ్తానన్నారండి. ఇక వాళ్ళకి చెప్పే విధంగా సపరేట్ అయితే ఉంచాను. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.